చూద్దాం చూడండి. షార్ట్ కుర్తీలలో మనకి ఇప్పుడు ఇప్పుడు బాగా నడుస్తుంది కదా కాలేజ్ వేర్. ఇప్పుడు కాలేజీలో స్టార్ట్ అయినాయి, మంచి మంచి చిన్న చిన్న పండుగలు వస్తుంది, శ్రావణం వస్తుంది కాబట్టి జీన్స్ మీద టాప్స్ అన్నట్టు ఓన్లీ మనకాడ వచ్చేసి ఎయిటీ ఫైవ్ రూపీస్ నుంచి. బ్యాక్ నెక్ వచ్చేసి ఎంత మంచిగా వచ్చింది, ఫ్రంట్ నెక్ వచ్చేసి కొంచెం రౌండ్ నెక్ లో ఇచ్చేసారు. వర్క్ కూడా మంచిగా మిర్రర్ వర్క్ తోని మంచిగా ఇచ్చేసారు చూడండి. సైడ్ కూడా మనకి దోరీలు అనేది వచ్చేసినాయి చూడండి ఎంత బాగుందో. ఇది చూసినట్టయితే వర్క్ తోని ఇచ్చేసింది, జరీ వర్క్ థ్రెడ్ వర్క్ తోని ఇచ్చేసి మొత్తం. ఇది చూసినట్టయితే లాంగ్ ఫ్రాక్ లో ఇచ్చేసి కింద కూడా మనకి చిన్న లైస్ అనేది మంచిగా ఫ్యాన్సీ లుక్ లో కనిపిస్తుంది. ఎంత మంచిగా ఉంది చూడండి, బాగుంది. నాకైతే మంచి. దీనికి చూసినట్టయితే బ్రెంట్ కూడా అవైలబుల్ ఇచ్చేసారు మనకి. నెక్ కూడా రౌండ్ నెక్ లో వచ్చేసింది. బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ అనేది మనకి ఇక్కడ కొంచెం పోట్లీల టైప్ లో కూడా ఇచ్చేసారు. చిన్న చిన్న పోట్లీలు మనకు తెలిసే ఉంటది. కింద చూసినట్టయితే మొత్తం గేరాలలో లాంగ్ ఫ్రాక్ లో టైప్ లో ఇచ్చేసారు ఇది. హలో అందరికీ నమస్తే, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా మంచిగా ఉన్నా, సూపర్ ఉన్నా. ఇప్పుడు మీకోసం నేను వెల్ ఏం తెచ్చేసానని అనుకుంటున్నారా? సూరత్ లో మన ఫ్యాక్టరీ అంటే ఓన్లీ తెలుగువారి షాప్ అంటే Jay Ambapati. నేను మీ సూరత్ మాన్సన్, మీకు తెలిసే ఉంటది. ఇప్పుడు మనం తెచ్చేసాం డ్రెస్సెస్ లో one piece, two piece, three piece లో కాదు, ఓన్లీ ఫ్రాక్స్. మన ఇన్స్టాగ్రామ్ జీన్స్ మీద టాప్స్ కూడా చాలా మంది ట్రెండింగ్ నడుస్తున్నాయి కాబట్టి ఇప్పుడు అలాంటి ఐటమ్స్ తెచ్చేసాం. ఫటాఫట్ కలెక్షన్ కూడా చూసేద్దాం చూడండి. షార్ట్ కుర్తీలలో మనకి ఇప్పుడు ఇప్పుడు బాగా నడుస్తుంది కదా కాలేజ్ వేర్. ఇప్పుడు కాలేజీలో స్టార్ట్ అయినాయి, మంచి మంచి చిన్న చిన్న పండుగలు వస్తుంది, శ్రావణం వస్తుంది కాబట్టి జీన్స్ మీద టాప్స్ అన్నట్టు ఓన్లీ మనకాడ వచ్చేసి ఎయిటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ రేట్ ఉంటాయి. చూసినట్టయితే ఎంత సూపర్ ఉంది. ఫ్యాబ్రిక్ గురించి కూడా టెన్షన్ పడకండి, కాటన్ లో వస్తుంది. చిన్న లైస్ బోర్డర్ కూడా ఇచ్చేసారు, ఎంత బాగుంది చూడండి. షార్ట్ టాప్ ఎవరైనా ఇక్కడ మనకి బయట అమ్మితే టూ ఫిఫ్టీ నుంచి త్రీ ఫిఫ్టీ వరకు ఉంటుంది, కానీ మన కాడ ఇక్కడ ఓన్లీ ఎయిటీ ఫైవ్ రూపీస్లోనే మనకు దొరుకుతుంది. కాబట్టి ఒక్కసారి బిజినెస్ స్టార్ట్ చేయండి, మంచి మార్జిన్ అనేది మీకు దొరుకుతుంది. ఇది చూసినట్టయితే లాంగ్ కుర్తీ ఎంత బాగుంది చూడండి. ఫ్యాబ్రిక్ కూడా కాటన్లో వచ్చింది. ఇది కూడా ప్రింట్ కూడా డిజైన్ కూడా ఎంత యూనిక్ డిజైన్లో వచ్చేసింది. బ్యాక్ నెక్ వచ్చేసి ఎంత మంచిగా వచ్చింది. ఫ్రంట్ నెక్ వచ్చేసి కొంచెం రౌండ్ నెక్ లో ఇచ్చేసారు. వర్క్ కూడా మంచిగా మిర్రర్ వర్క్ తో మంచిగా ఇచ్చేసారు చూడండి. సైడ్ కూడా మనకి దోరీలు అనేది వచ్చేసినాయి చూడండి ఎంత బాగుందో. ఎలాంటి టెన్షన్ పడకండి, మన కాడైతే మొత్తం తెలుగు వాళ్ళే ఉంటారు. ఒక్కసారి అయితే కాల్ చేయండి, మీకే అర్థమవుతుంది. ఇది చూసినట్టయితే వర్క్ తో ఇచ్చేసింది, జరీ వర్క్ థ్రెడ్ వర్క్ తో ఇచ్చేసి మొత్తం. ఇది చూసినట్టయితే లాంగ్ ఫ్రాక్ లో ఇచ్చేసి కింద కూడా మనకి చిన్న లైస్ అనేది మంచిగా ఫ్యాన్సీ లుక్ లో కనిపిస్తుంది. ఎంత మంచిగా ఉంది చూడండి, బాగుంది. నాకైతే మంచిగా నచ్చేసింది. ఇలాంటి కొన్ని కొన్ని డైలీ వేర్లలో ఫ్యాన్సీ వేర్లలో కూడా మీకు కనుక పెట్టుకుంటే మంచిగా సేల్ అవుతాయి అన్నట్టు. ఇది చూడండి ఇన్స్టాగ్రామ్ లో ట్రెండింగ్ నడుస్తుంది. కాలర్ నెక్ తో వచ్చేసింది. బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ చూడండి ఎంత బాగుంది. కాలర్ తోని బటన్స్ తోని ఎంత ఫ్యాన్సీ లుక్ లా కనిపిస్తుంది చూడండి, ఎంత బాగుంది చూడండి. కింద కూడా గేరాలలో వచ్చేసింది. కింద కూడా మనకి ప్లేట్స్ అనేది ఇచ్చేసారు. కుచ్చుల ప్యాటర్న్ లో అనేసి వచ్చేసింది, రౌండ్ ప్యాటర్న్ లో.
ఎంత బాగుంది. ఇలాంటివి కూడా చాలా మంది అడుగుతున్నారు, అందుకని ఇలాంటివి కూడా మనం తెచ్చేసాం. ఇది కూడా వచ్చేసి లాంగ్ ఫ్రాక్, కొంచెం హెవీ వర్క్ లో వచ్చేసింది. మొత్తం సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ లో వచ్చేసింది. దీనికి చూసినట్టయితే బ్రెంట్ కూడా అవైలబుల్ ఇచ్చేసారు మనకి. నెక్ కూడా రౌండ్ నెక్ లో వచ్చేసింది. బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ అనేది మనకి ఇక్కడ కొంచెం పోట్లీల టైప్ లో కూడా ఇచ్చేసారు. చిన్న చిన్న పోట్లీలు మనకు తెలిసే ఉంటది. కింద చూసినట్టయితే మొత్తం గేరాలలో లాంగ్ ఫ్రాక్ లో టైప్ లో ఇచ్చేసారు. ఇది ఇది మనకి రక్షాబంధన్కైనా ఏదైనా ఫెస్టివల్స్ అయినా బోనాల పండుగకైనా ఇలాంటి వేర్ చేసుకొని వెళ్తే బాగుంటది. మన కాడ వచ్చేసి నేనైతే చెప్పే ఉంటాను, సిఓడి కూడా ఫెసిలిటీ ఉన్నది. ఎందుకు ఆలస్యం చేయకుండా ఒక్కసారి అయితే స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇచ్చేసాను, ఒక్కసారి ఆ నెంబర్కి కాల్ చేయండి. మీకే అర్థమైపోతుంది ఎంత మంచి మంచి కలెక్షన్లు నేను చూపించాను. మీకు ఏదో ఒకటి నచ్చే ఉంటుంది. ఒక్కసారి నాకు ఫోటో తీయండి, ఫోటో సెండ్ చేయండి నెంబర్కి. ఇది చూసినట్టయితే ఇది కూడా టాప్. ఇది ఇందులో కొంచెం జరి వర్క్ అనేది ఇచ్చేసారు. ఎంత షైనింగ్ ఇస్తుంది చూడండి. ఏదైనా సింపుల్ వేర్కి ఎటైనా వెళ్ళినా కూడా మనకి వేర్ చేసుకోవచ్చు. నెక్ కూడా డిజైన్ టైప్ లో ఇచ్చేసారు, మొత్తం థ్రెడ్ వర్క్ తోని. బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ అనేది రౌండ్ టైప్ లో ఇచ్చేసారు చూడండి. చేతులు కూడా మనకి ఫుల్ హ్యాండ్స్ టైప్ లో ఇచ్చేసారు. చేతులకు కూడా లైస్ అనేది వచ్చింది చిన్నగా. ఇలాంటి కొత్త కొత్త ఐటమ్స్ కనుక మీరు షాప్లో కనుక ఇంట్లో కనుక రీటైల్కి వెళ్ళి మనకి ఎలా అయినా మనకు పెట్టుకుంటే ఎమ్మటే సేల్ అయిపోతాయి అన్నట్టు. ఇది కూడా వచ్చేసి లాంగ్ ఫ్రాక్లో వచ్చేసింది. కింద కూడా మనకి ఇక్కడ కుచ్చుల ప్యాటర్న్ అనేది ఇచ్చేసారు వాళ్ళకి. చూడండి ఎంత బాగుంది. కింద రౌండ్ నెక్ కూడా మంచి వచ్చింది, గేరా ఫ్రాక్లో వచ్చేసింది. ఎంత సూపర్ ఉంది చూడండి. మనకి దోరీలు కూడా అనేది ఇచ్చేసారు. మనకి టైట్ ఫిట్టింగ్లో కూడా మనకి అవైలబుల్ ఉంటుంది. మంచిగా టైట్ ఫిట్టింగ్లో కూడా మనకి చేసుకోవచ్చు. ఇది చూడండి ఎంత మంచి మంచి కలెక్షన్లు నేనైతే తెచ్చేసాను. ఒక్కసారి అయితే కాల్ చేయండి, ఒక్కసారి అయితే బిజినెస్ అనేది మీరు పెట్టుకోండి, మీకే అర్థమైపోతుంది. ఇంత మంచి మంచి కలెక్షన్లు మన చిన్న బడ్జెట్తోనే ఒక పదిహేను వేల నుంచి ఇరవై వేలు మాత్రమే చేయాల్సి ఉంటుంది. ఎంతో బ్యూటిఫుల్ కలెక్షన్ చూడండి. ఒక్కసారి మీరు పదిహేను వేల నుంచి ఇరవై వేలు చేయండి, మీకు లాభం అనేది మీకే తెలుస్తుంది. హైదరాబాద్లో అక్కడ ఇక్కడ తీసుకున్న కంటే మన సూరత్లో మన జై అంబాపతిలో తీసుకోండి, మీకు లాభం అనేది వస్తుంది. మంచి మంచి కలెక్షన్లు అస్సలు మిస్ కాకండి. ఒక్కసారి అయితే కాల్ చేయండి. సూరత్కి రావాలనుకున్నా కూడా ఒక్కసారి కాల్ చేయండి. సూరత్కి ఎలా రావాలి, బిజినెస్ అనేది ఎలా పెట్టుకోవాలని కూడా మీకు మేము అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాం అన్నట్టు. చూడండి ఎంత మంచి మంచి కలెక్షన్లు ఉన్నాయి. ఇది చూడండి, మన జీన్స్ మీద టాప్స్ కూడా కాలర్ నెక్తో ఇచ్చేసారు. బటన్స్ కూడా ఎంత బాగుంది చూడండి. మంచి బటన్స్ డిజైన్ కూడా మంచి మంచి డిజైన్స్ అవైలబుల్ ఉంటుంది మన కాడ. ఇంత మంచి మంచి కలెక్షన్ చూడండి. ఇంత బల్క్లో ఇట్లా చూడండి, సెట్ వైజ్ లో ఉంటుంది. మీకు సైజెస్ గురించి కూడా ఏం టెన్షన్ పడకండి. S, M, L, X L, double X L, five X L, three X L, six X L కూడా మన కాడ అవైలబుల్ అని దొరుకుతుంది. కానీ సింగిల్ పీస్ అయితే అవైలబుల్ దొరుకుతుంది. మన కాడ సెట్ సెట్ తీసుకోవాల్సి ఉంటుంది. నేను చెప్పే ఉంటాను ప్రతి ఒక్క వీడియోలో సెట్ మాత్రమే తీసుకోవాలి, సింగిల్ పీస్ కోసం అయితే కాల్ చేయకండి. బల్క్లో తీసుకోవాల్సి ఉంటుంది. ఇది షాప్ అయినా మన ఇంట్లోనే సేల్ చేసే వాళ్ళకైతే మంచిగా యూజ్ అవుతుంది. ఎవరైనా బిజినెస్ పెట్టాలనుకున్నా కూడా ఒక్కసారి నెంబర్కి కా ఎవరైనా బిజినెస్ పెట్టాలనుకున్న వాళ్ళకి కూడా ఈ వీడియో షేర్ చేయండి, మీకు అర్థమైపోతుంది. ఒక్కసారి బిజినెస్ పెట్టి మీకు తెలిసిపోతుంది ఎట్లా లాభం వస్తుంది, ఎంత వస్తుంది, మార్జిన్ పెట్టుకొని మనం ఈజీగా అమ్ముకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇంకా డీటెయిల్స్ ఇంకేమన్నా కావాలనుకున్నా కూడా కాల్ చేసి అడగండి, మేము చెప్తాం. మరి మరిన్ని మళ్ళీ కలెక్షన్తో మేము ముందుకు వస్తాం. Take care, bye.